Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN Telugu. ఈరోజు నేను చేపల ఫ్రై తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా వెరైటీ ఫ్రై అండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫిష్ ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ చేప ముక్కలన్నీ కూడా సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా తయారు చేసుకునే విధానం చూసేద్దాం. రోట్లో మసాలా అంతా కూడా దంచుకుందాము. ఇప్పుడు చూడండి, అంత మనం ఫిష్ తీసుకున్నాము, అంత ఫిష్కి మనకి మసాలా ఎంత తీసుకోవాలో చూసేద్దాం. రోట్లో దంచుకొని ఈ మసాలా తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. మీకు టైం కనుక లేకపోతే కనుక మిక్సీ జార్లో వేసేసుకొని చేసుకోవచ్చు మసాలా అంతా కూడా. ఇక్కడ 3 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. వెల్లుల్లిపాయ రెప్ప మొత్తం కూడా దీంట్లో వేసేసాను. మొత్తం ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియా powder, half table spoon garam masala powder, half table spoon పసుపు, ఒక మీడియం సైజు ఆనియన్, కరివేపాకు. ఇలా తీసుకోవడం వల్ల చక్కగా ఫిష్ ఫ్రై తీసుకునేటప్పుడు దాంతోపాటు తినేస్తారు కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిదండి. లేకపోతే విడిగా వేసామనుకోండి పడేస్తారు. స్పూను సాల్ట్ వేసుకోండి, పావు టేబుల్ స్పూన్ సాల్ట్. ఇవన్నీ కూడా ఒక మెత్తగా నూరుకోండి. ఇలా చేసుకోవడం వల్ల బాగుంటుంది. చూడండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మెత్తగా నూరుకుంది అంత మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఈ విధంగా తీసుకోవాలి మసాలా అంతా. 1 కప్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అంతా కూడా బాగా కాయిపోయిందండి. కాయిపోయిన వెంటనే కూడా దీనికి ఉప్పు కారం ఏమీ పట్టించిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలాగ ఆయిల్లో వేసేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత వేయండి, లేకపోతే పీసెస్ అయిపోతాయి. కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలాగ స్టేనర్లో వేసేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతాయి కూడా ఇలాగే వేయించేసుకోవాలి. వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మనం వేయించుకున్న ఆయిలేనండి. ఇప్పుడు మనం ఫిష్ వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే 2 టేబుల్ స్పూను ఒక ప్యాన్లో వేసుకోండి. ఇక్కడ ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు బాగా చిట్పట్లాడుతూ ఉన్నాయి. చిట్పట్లాడుతూ ఉండంగానే కొద్దిగా కరివేపాకు అంతా కూడా తయారు చేసి పెట్టుకున్నాము. ఆ మసాలా అంతా కూడా ఇప్పుడు వేసేసుకోండి. మసాలా అంతా కూడా ఈ ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. ఇలా వేయిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. ఇక మనం వేయించుకున్న చేప ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఈ మసాలాలో వేసేసేసుకొని బాగా కలిపేసేయండి. ఇంక స్టవ్ బంద్ చేసేసాను నేను ఆల్రెడీ. స్టవ్ బంద్ చేసేసిన తర్వాత ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా కూడా ఇక్కడ వేడిగానే ఉంది కాబట్టి కొద్దిగా ఈ మసాలా అంతా కూడా చక్కగా పట్టుకుంటుంది. తినేటప్పుడు మనం నిమ్మకాయ వేసుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది. వేసేసుకొని దించేసుకుందాం. ఇట్లా చేపల ఫ్రై చేసుకోండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒకే రకంగా కాకుండా మనం చేపల ఫ్రై ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది మాత్రం తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. తినేటప్పుడు ఇక్కడ పైన అంతా కూడా నిమ్మకాయ వేసేసుకోండి. రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోవడం మర్చిపోద్దు friends. Thank you for watching.